దునియా ముట్టిమే అనేలా టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. అట్ the same time పెరుగుతున్న క్రైమ్ రేట్లో సైబర్ క్రైమ్స్ వాటా హడలెత్తిస్తోంది. సైబర్ నేరాల కట్టడికి స్పెషల్ వింగ్ ను ఏర్పాటు చేసిన నేరాలకు కళ్లెం పడడం లేదు. టెక్నో పోలీసింగ్ ఎంత అభివృద్ధి చెందుతోందో అంతకన్నా ర్యాపిడ్ స్పీడ్ తో వైట్ కాలర్ క్రైమ్స్ కలకలం రేపుతున్నాయి. ఫోన్ చేసి పోలీస్ అని చెప్పి బెదిరించి వసూళ్లకు పాల్పడుతున్నారు. Not only local mafia, international calls కూడా వస్తున్నాయి.
నెట్ చాటున మోసాలు, పెరుగుతోన్న cyber crime, artificial intelligence mark, police డీపీలతో ఏమార్పు.
ఎవరైనా పోలీస్ ఆఫీసర్లు పేపర్లలోనూ టీవీలోనూ వస్తే దాన్ని షార్ట్ తీసుకోవడం, వాడి ఫోన్కి పెట్టుకోవడం, యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్గా పెట్టుకోవడం, ఫోన్ చేయడం, ఫోన్ చేయంగానే యువతలు ఎవరు వాళ్ళను మభ్యపెట్టడం, మీరు ఈ విధంగా పార్సల్ వచ్చింది, మీ పార్సల్ నాకు తెలుసు, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చింది, లేకపోతే బ్యాంకాక్ నుంచి ఆ పార్సల్లో వచ్చింది, మీరు ఆ పార్సల్ ఫలానా డేట్లో తీసుకున్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ నెట్లో పోతే దొరుకుతాయి. సో మీరు ఈ విధంగా చేస్తున్నారు, మీ పైన ఫలానా క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయింది కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, ఎఫ్ఐఆర్ నెంబర్ ఏదో 261/ అంటాడు. ఈ విధంగా వాడు చెప్పి భయపెడతారు.
పోలీస్ ఆఫీసర్లా ఫోన్ చేసి బెదిరించి పైసా వసూలు చేస్తున్నారు సైబర్ కేటుగాళ్లు. ఇటీవల ఈ తరహా వైట్ కాలర్ అఫెన్స్లు పెరుగుతున్నాయి. స్క్రీన్ పై పోలీస్ డీపీ కనిపిస్తుంది, మాట కూడా అంతే ఘాటుగా ఉంటుంది. ఫోటో చూసి మాట విని పోలీసే అని నమ్మారో వాళ్ళ ఖాతాలు వైట్ వాషే. పోలీసుల డీపీలు పెట్టి అచ్చంగా పోలీస్ ఆఫీసర్లా మాట్లాడే వైట్ కాలర్ క్రిమినల్స్ చేతిలో ఎంతో మంది మోసపోయారు. లోకల్గా కాల్ చేస్తే పాచిక పారదని ఇంటర్నేషనల్ కాల్స్ చేస్తున్నారు కేటుగాళ్లు. విదేశాల్లో ఉంటున్న వాళ్ళ వివరాల్ని సేకరించి వాళ్ళ పేరెంట్స్కు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. మీవాడు డ్రగ్స్ కేసులో దొరికాడని, లేదంటే ఇంకేదో నేరం చేశాడని, కేసు నుంచి బయటపడాలంటే డబ్బు పంపాలని అద్దరగొట్టి వసూళ్లకు పాల్పడుతున్నారు. ఇలాంటి ఫిర్యాదుల వెల్లువ పెరగడంతో అప్రమత్తమయ్యారు తెలంగాణ పోలీసులు. అలాంటి ఫోన్ కాల్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచించారు డీజీపీ జితేందర్. కేటుగాళ్ల తీరు ఎలా ఉంటుందో ఎక్స్లో వీడియో పోస్ట్ చేశారు. అసలు పోలీసులు ఎవరూ అలాంటి ఫోన్ కాల్స్ చేయరు, పోలీసులు అంటే ఎవరైనా ఫోన్లు చేస్తే అప్రమత్తంగా ఉండాలని, దగ్గరలోని పిఎస్లో సమాచారం ఇవ్వాలని సందేశం ఇచ్చారాయన. ఒకప్పుడు ఓటీపీ ఫ్రాడ్లు విపరీతంగా ఉండేవి. క్రమక్రమంగా వాటిపై అవగాహన పెరిగిన కొద్దీ ఓటీపీల్ని ఇతరులకు షేర్ చేయడం ఆపేశారు. దాంతో కేటుగాళ్లు ఇంకో రూట్లో వల వేస్తున్నారు.
అన్నోన్ వీడియో కాల్స్ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆర్మీ ఆఫీసర్లమని చెప్పేసి, నేవీ అని, సిబిఐ అని వచ్చే కాల్స్ని ఏవి నమ్మకండి. ఎవరు కూడా మీకు అట్లా ఫోన్ చేయరు. అదేవిధంగా ఓఎల్ఎక్స్లో సెకండ్ హ్యాండ్ సేల్స్ ఉన్నాయని చెప్పేసి ఓఎల్ఎక్స్ స్కానర్స్ పంపించేసి వాటిని స్కాన్ చేయమని చెప్పడము, కొంతమంది మీ అకౌంట్కి కొంత అమౌంట్ పంపించేసి మిస్ అయ్యి మీ అకౌంట్కి వచ్చింది, దీనికి స్కాన్ చేయండి అని చెప్పడము, ఆ విధంగా వచ్చే ఏ మా ఆన్లైన్ నుంచి వచ్చే ఏ కాల్స్ కానీ ఆన్లైన్ మోసాలకు గురి కాకండి. ఏది కూడా ఫ్రీగా వస్తుంది, లేకుంటే మనకు తక్కువ అమౌంట్తో ఎక్కువ అమౌంట్ వస్తుందనే ఆశలకు పోకండి. దయచేసి అందరూ ఇది గుర్తించండి.
అద్గది సంగతి. మీ పేరు మీద కొరియర్ వచ్చిందని మొదలయ్యే ఫోన్ కాల్ ముంబై పోలీసుల స్కైప్ కాల్తో ముగుస్తుంది. మీ పేరుతో వచ్చిన పార్సల్లో మత్తు పదార్థాలతో పాటు నకిలీ పాస్పోర్ట్స్ ఉన్నాయని భయపెట్టి డబ్బులు దండుకుంటారు.
ఏముండవు. ఆ పార్సల్ ఏం చేస్తాడు, ఏదో ఒక అడ్రస్ పెడతారు, పార్సల్లో చూసి ఫలానా డేట్లో మీకు పార్సల్ వచ్చింది, ఆ పార్సల్లో నార్కోటిక్ డ్రగ్ ఉంది, అది మధ్యలో మేము ఇంటర్సెప్ట్ చేసాము, సో మీరు ఫలానా లింక్ ఉంది మీకు, సో మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది, నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో వాళ్ళు ఇచ్చేసినారు, ఇప్పుడు మేము అంతవరకు తీసుకెళ్ళలేదు, డీజీ వరకు తీసుకెళ్ళలేదు, సో మా దగ్గరనే ఉంది కాబట్టి మీరు మిమ్మల్ని రక్షించాలంటే ఒక్కటే మార్గం, మా సార్తో మాట్లాడు అంటాడు. లేకపోతే మా లేడీ పోలీస్ ఆఫీసర్ మేడం ఉన్నారా ఆమెతో మాట్లాడని పక్కన ఉన్న లేడీతో, ఆమె ఏదో రెండు ముక్కలు మాటలు మాట్లాడి భయపెట్టేస్తుంది. అయిపోయింది మీ సంగతి, ఇంక జైలుకి పోతే బెయిల్ రాదు, నార్కోటిక్ యాక్ట్ కేసు చాలా పెద్దది, ఇక్కడ కాదు ట్రయల్ బాంబేలో జరుగుతుంది, మీరు ట్రయల్లో అక్కడే ఉండాల్సి వస్తుంది, బెయిల్కే మీకు 5 లక్షలు ఖర్చు అవుతుంది, మీరు ఇన్ని రోజులు బెయిల్లో జైల్లో ఉండాల్సింది, ఇట్లా భయపెట్టడం, నంబర్ ఇవ్వడం, ఆ విధంగా మోసం.
చదువుకున్న వాళ్ళు సైతం ఈ సైబర్ క్రిమినల్స్ చేతుల్లో మోసపోతున్నారు. నిజమా కాదా అనే ఆలోచన కన్నా భయం వల్లే ఇదంతా జరుగుతోంది. సరిగ్గా భయాన్నే క్యాష్ చేసుకుంటున్నారు వైట్ కాలర్ క్రిమినల్స్. వాళ్ళు ఎంత నైస్గా బురిడి కొట్టిస్తారో చెప్పక్కర్లేదు. తనకు కూడా అలాంటి కాల్స్ వచ్చాయన్నారు మాజీ DGP Ravi Gupta.
Similarly, what he was saying, the video call will come. By the time you react, some 5-10 second video is there, and then they'll blackmail you into it. Or you will get an email that you have been visiting some shady sites, some porn sites, and the entire thing has been recorded through the camera of your laptop. Pay through Bitcoins, and then only they will delete. Otherwise, it will be shared with all of your contacts, and they'll blackmail you for this. So these are simple things which they do, and they put some fear in your mind, and then you fall prey to such things. So the cyber attacks and these things will continue, they will go on increasing.
ఇలాంటి మోసాలపై ప్రజల్లో అవగాహన కల్పించేలా సైబర్ వింగ్తో కలిసి వర్క్షాప్ నిర్వహించారు. విస్తృతంగా ప్రచారం కూడా చేపట్టారు తెలంగాణ పోలీసులు. Prevention is better than cure. Cyber నేరాల వలలో పడకుండా ఉండడానికి ఇదే మంత్రం, తంత్రం.
Prevention can be more effective. I mean, there can't be any other area where prevention can be more effective and more predominant than the cyber crimes area. So if only we educate our citizens, our students, Everyone, all sections of life, including ourselves.
ఇలాంటి వాటిపై అవగాహన ఉండి చదువుకున్న వాళ్ళు సైతం వీరి బారిన పడి మోసపోతున్నారు. సైబర్ నేరాల బాధితుల సంఖ్య చూస్తే ఎక్కువ మొత్తంలో చదువుకున్న వాళ్లే బాధితులుగా ఉంటున్నారు. ఇలాంటి బెదిరించే ఫోన్ కాల్స్కు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడాల్సిన అవసరం లేదని పోలీసులు సూచిస్తున్నారు. మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసగాళ్ల హవా కొనసాగుతుంది. సైబర్ క్రిమినల్స్ చేతుల్లో మోసపోకుండా ఉండాలంటే టెక్నాలజీని ఎలా వాడాలనే అంశం సహా సైబర్ క్రైమ్స్ పై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలంటున్నారు నిపుణులు.
First state to establish 1930, which is the national call helpline for reporting of cybercrime. Crime ho raha hai aur we will become victims. We are not helpless. We have things in which we can prevent, and if it happens and if you inform within that golden hour, the chances of recovery of money is also very, very high.
కొద్ది సంవత్సరాల క్రితం దేశవ్యాప్తంగా 1930 లాంటి టోల్ ఫ్రీ నెంబర్ని ఏర్పాటు చేసిన తర్వాత చాలా వరకు సమస్యలకు పరిష్కారం దొరికింది. పలు రకాల సైబర్ మోసాల ద్వారా నష్టపోతున్న బాధితులకు ఈ టోల్ ఫ్రీ నెంబర్ భరోసానిస్తోంది. ఐఫోన్స్ వాడే యూజర్లను మోసం చేయడం సైబర్ నేరగాళ్లకు అస్సలు సాధ్యపడేది కాదు. కానీ ఇప్పుడు ఐఫోన్ యూజర్ల డేటాను సైతం హ్యాక్ చేసేస్తున్నారు. సో జరభద్రం, బీ కేర్ఫుల్. ఫేక్ కాల్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. పోలీసులు మరి ఫోన్ చేసినా సరే అనుమానించాల్సిందే. దగ్గరలోని మీ పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వండి, కన్ఫర్మ్ చేసుకోండి.
డబ్బులు కాజేసేందుకు సైబర్ నేరస్తులు వివిధ మార్గాలను ఎంచుకుంటున్నారు. మోసపోతుంది మాత్రం అమాయక బాధితులు. బాధితులకు సైబర్ నేరస్తుల బారి నుండి న్యాయం జరగాలంటే డబ్బు పోగొట్టుకున్న కొద్ది గంటల వ్యవధిలోనే ఆ గోల్డెన్ అవర్ ఏదైతే ఉందో ఆ గోల్డెన్ అవర్లో పోలీసులకు ఫిర్యాదు చేస్తే మీ డబ్బు వెనక్కి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ లేట్ చేస్తే కనుక మీ డబ్బు వెనక్కి వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. సో డబ్బులు పోగొట్టుకున్న వెంటనే, అంటే గోల్డెన్ అవర్ ఏదైతే ఉందో పోగొట్టుకున్న 1-2 అవర్స్ లేదా 1 డే లోపు పోలీసులకు కంప్లైంట్ చేస్తే ఆ డబ్బును నిందితుల ఖాతాల్లోకి వెళ్లకుండా పోలీసులు ఫ్రీజ్ చేయడం, ఆ తర్వాత లోక్ అదాలత్ ద్వారా కోర్టు ఆర్డర్ తీసుకొచ్చి మీ డబ్బును మీకు రీఫండ్ ఇప్పించేటువంటి ప్రయత్నాన్ని సైబర్ క్రైమ్ పోలీసులు చేయబోతున్నారు.